జై కాంగ్రెస్,
I I Congress,
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, Congress party, Congress party, I I Congress,
జై జై కాంగ్రెస్,
I I Congress,
జై జై కాంగ్రెస్.
जब तक सूरज चांद रहेगा,
इंदिरा तेरा नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा,
इंदिरा तेरा नाम रहेगा।
I I Congress,
జై జై కాంగ్రెస్,
I I Congress,
జై జై కాంగ్రెస్.
इंदिरा गांधी, इंदिरा गांधी, जब तक सूरज चांद रहेगा,
इंदिरा तेरा नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा,
इंदिरा तेरा नाम रहेगा।
कांग्रेस पार्टी देश की सेवा कौन करेगा, कौन करेगा,
जिंदाबाद। हम करेगा, हम करेगा।
देश की सेवा कौन करेगा, कौन करेगा,
हम करेगा, हम करेगा।
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. I I Congress, I I Congress, Congress party, Congress party, Indira Gandhi, Indira Gandhi, I I Congress,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జిందాబాద్. Amar high, Amar high. జై జై కాంగ్రెస్.
మనందరి మనసులలో, మైండ్లలో మరి ఇందిరాగాంధీ భారత ప్రజలందరి మనసులలో ఉన్న మాట వాస్తవం. మరి మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు తన అంతిమ దశ వరకు కూడా నా చివరి రక్తబొట్టు కూడా ఈ దేశ సమాజ శ్రేయస్సుకే నేను పాటుపడతా అన్న మాట మరి అది కాకతాళీయంగా కానీ నిజంగానో కానీ మరి అంగరక్షకుల చేతిలో ముష్కరుల దాడిలో హత్యగావించబడడం భారత ప్రజానికడికి ఇవాటి కూడా విషాదకర రోజుగా మనం భావిస్తున్నాం.
ఇందిరాగాంధీ గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు, పేద ప్రజలకు అభివృద్ధి, పేద ప్రజలు అభివృద్ధి చెందాలన్న ఏకైక లక్ష్యంతో ముందుకెళ్ళి పేద ప్రజలకు సహాయం చేస్తూ అభివృద్ధి చేసిన విషయం మనందరికీ తెలుసు. మోహన్ గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది సంవత్సరం లోపల ఇందిరాగాంధీ గృహప్రవేశం స్కీమ్ను ప్రవేశపెట్టి అప్పుడు హౌసింగ్ బోర్డు అనేది వ్యవస్థ లేకుండే, అప్పుడు ఎంఆర్ఓలు అంటే తహసీల్దార్ ఆధ్వర్యం లోపట్నే రెండు వేల స్కీమ్ తోటి ఇందిరమ్మ గృహాలు అనేది ప్రవేశపెట్టిన మొదటిసారి రెండు వేల స్కీమే అప్పటికి జగిత్యాల ప్రాంతంలో కానీ గ్రామాలలో కూడా కానీ ఇప్పటికీ ఆ రెండు వేల స్కీమ్ల ఇండ్లు మా ఖిలాగడ్డ ప్రాంతంలో కూడా కూడా ఉన్నాయి. అదే స్కీమ్ను ఇప్పటి వరకు కొనసాగిస్తూ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వం ద్వారా ఐదు లక్షల రూపాయలు ప్రవేశపెట్టి ఇప్పుడు కూడా ఇందిరమ్మ గృహాలు నిర్మాణం చేస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. ఆ గృహాల ద్వారా పేదవాళ్ళు, ఎస్సీలు, బడుగు వర్గాల వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారని చెప్పి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
ఇందిరాగాంధీ దేశానికి కనబడేటువంటి భారతమాత. తను కేవలం పదవులు పదవుల కోసమే పాటుపడేటువంటి వ్యక్తి కాదు. ఈ పదవి వస్తే ఈ దేశానికి సేవ చేయొచ్చు, ఈ ఈ బడుగు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగులు బలహీన వర్గాలందరికీ కూడా సహాయం చేయొచ్చు, ఎన్నో విధాలుగా వారి ముందడికి పోయి అన్ని కార్యక్రమాలు చేయొచ్చు అనేటువంటి గొప్ప ఆలోచన ముందుకు వచ్చినటువంటి నాయకురాలు మరి ఇందిరాగాంధీ గారిని చెప్ప తప్పదు. వారు గరీబీ హఠావో నినాదం ఇచ్చి కేవలం నినాదానికే పరిమితం కాకుండా మరి రెండు పూటలు అన్నం పెట్టినటువంటి మహాతల్లి ఇందిరాగాంధీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారు వారు ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో కొంతమంది కొంత వర్గం కొన్ని వ్యవస్థలకు రానటువంటి సందర్భంలో కూడా వారు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని తలుచుకున్నారు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు మనకు రానివ్వలే, అయినప్పటికీ కూడా భారత రాజ్యాంగం పట్ల రాజ్ రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా ఈ దేశానికి ప్రధానమంత్రి అయినా అని చెప్పి చెప్పినటువంటి మహానేత మరి ఇందిరాగాంధీ గారు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇందిరాగాంధీ గారు అంటే ప్రపంచంలోనే ఒక మా ఉక్కు మహిళగా పేరొందింది. ఎందుకంటే దేశాన్ని పరిపాలించడం అంటే సామాన్య విషయం కాదు, కానీ అందులో అట్టడుగు వారు అందరికీ కూడా ఏదైతే సౌకర్యాలు అవసరమో అవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని కూడు గుడ్డ నీడ అనేది ఏర్పాటు చేయడం. ఇప్పటికీ చూస్తుంటే ప్రతి ఊర్లో కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది ఉండడం జరిగింది. అంటే ఆమె ఆ ప్రధానిగా ఎన్ని సేవలు చేసిందో ఈ ఊరూరు ప్రతి పల్లెటూరులో ఇప్పటికీ ఇందిరమ్మ గృహాలు ఉన్నాయి అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది. కానీ ఇప్పటికీ చూస్తే చాలా మందికి మహిళలందరికీ కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలి అనే విధంగా పరిపాలించడం అనేది ఒక విధంగా అందరికీ మహిళలు అంటే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా ఉండ ఉంది. అదే ఆమె బాటలో ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది అట్టడుగు వారికి చెందే విధంగా. ఆమె బాటలో ప్రతి ఒక్కరు నడిచి ఆమె ద్వారా పొందిన స్ఫూర్తిని పొందాలని కోరుకుంటూ సెలవు.
మరి ఇందిరాయే ఇండియా, ఇండియాయే ఇందిరా అనే నినాదం ఈ రోజు వరకు వచ్చింది అంటే మరి సూర్య చంద్రులు ఎంతవరకు అయితే ఉంటారో అంతవరకు మరి ఇందిరాగాంధీ గారి పేరు నిలబడుతుంది అంటే వారు చేసిన సంస్కరణలు కానీ వారు చేసిన పరిపాలన కానీ ఎంతో గొప్పగా ఉందనే దాన్ని మనందరం గుర్తు చేసుకోవచ్చు. మరి స్వాతంత్ర అనంతరం ఒక మహిళ అనే వ్యక్తి ఈ దేశ రాజకీయాల్లో రావడం అనేది ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా దారుణమైన పరిస్థితి అని అందరూ భావించినప్పుడు మరి వారు ప్రధానిగా రావడమే కాకుండా ఎన్నో సంస్కరణలు చేసి, రాజభరణాలు రద్దు చేసి, బ్యాంకులను జాతీయకరణం చేసి, మరి గరీబీ హఠావోతో ప్రతి పేద ప్రజలకు పట్టాలు పంపిణీ చేసిన గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ. మరి ఊరు ఊరుకు ఇందిరా ఇందిరా భవన్లు ఉన్నటువంటి ఈ రోజుల్లో మరి ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి, నిబద్ధత కలిగిన నాయకులు మరి గౌరవ పెద్దలు జీవనన్న గారి వారి సొంత ఇంటినే ఇందిరా భవన్గా మార్చుకున్న గొప్ప నాయకులు మరి జీవనన్న గారి శిష్యులమైనందుకు మేము అందరం చాలా గర్వపడుతున్నాం.
మన భారతదేశంలో మొట్టమొదటి మహిళా ప్రధాని, ఏకైక మహిళ మన భారతదేశానికి ప్రధాని మంత్రిగా వారు పదవి బాధ్యతలు చేపట్టినారు. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని వారు నాలుగు సార్లు అధికారంలోకి తీసుకురావ రావడం జరిగింది. వారి పాలనలో గరీబీ హఠావో అనే నినాద నినాదంతో సీలింగ్ చట్టం తీసుకొచ్చి మరి బడా వ్యక్తుల చేతిలో ఉన్న భూములను బడుగు బలహీన వర్గాలకు పంచిపెట్టడంతో పాటు మరి వాళ్ళు పాలనలో ఎన్నో అన్న చెప్పినట్టు బ్యాంకులు జాతీయకరణం చేయడంతో పాటు రాజభరణం రద్దు, హరిత విప్లవం, మరి ఇరవై సూత్రాల ప్రణాళిక అమలు చేసి.
దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో ఆనాడు ఎందరో మహానుభావులు త్యాగాలు చేసి వారి బలిదానాలతో ఏదైతున్నదో ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేస్తే, స్వాతంత్రానంతరం ఏదైతుందో సాధించిన స్వతంత్రాన్ని నిలబెట్టే విధంగా ఈ దేశ సమగ్రతకు, సమైక్యతకు తన ప్రాణాలు బలి ఇచ్చి ఈ దేశ సమగ్రత నిలబెట్టినటువంటి యొక్క ఘనత మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారికి దక్కుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఆనాడు ఖలిస్తాన్ ఉగ్రవాదులు మరి ఈ దేశ విచ్ఛిన్నతికి కుట్రలు పడుతున్నటువంటి ఒక సందర్భంగా ఇలా ఉగ్రవాదాన్ని అరికట్టడంలో భాగంగా ఏదైతున్నదో తన ప్రాణాలకు అపాయం ఉందని తెలిసి కూడా let what may come, ఇవాళ నా చివరి రక్త బొట్టు వరకు ఏదైతుందో ఈ దేశ సమగ్రత కొరకు పాటుపడడం నా వంతు బాధ్యతగా అని చెప్పని భావించి ఇవాళ ఏదైతుందో దేశ సమగ్రతను మరి కాపాడగలిగినటువంటి ఒక ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. నిరుపేద వర్గాలకు ఆత్మవిశ్వాసం నింపి సమాజంలో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు ఎవరే కానివ్వండి కాక, దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, మహిళలు ఆడబిడ్డలే కానీ, ఎవరే కానివ్వండి చెప్పంటున్నాను, వారికి ఒక ఆత్మవిశ్వాసం నింపి వారికి జీవనోపాధి కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత అని తెలియజెప్పబడే విధంగా చెప్పండి. ప్రతి నిరుపేద వర్గానికి, నిరుపేద కుటుంబానికి ఒక ఇంటి గృహ యజమానిగా చేయాలనేటువంటి ఒక భావన తలంపుతో మరి ఆనాడు ఏదైతుందో ఇవాళ ఇందిరమ్మ గృహ సముదాయం లేని గ్రామం ఏదైనా ఉంది అని అంటే అది నిజంగా అతిశయోక్తి కాదని చెప్పండి. ప్రతి గ్రామ గ్రామాన్ని ఏదైతుందో భూసేకరణతో స్థలాల్లో సేకరింపజేసి ప్రతి నిరుపేద వర్గాన్ని ఒక ఇంటి వారిని చేసిన ఘనత మరి ఇందిరాగాంధీ గారి చెప్పక తప్పదని చెప్పండి. హక్కు కల్పింప చేయబడే విధంగా ఇక్కడ ప్రభుత్వ రెవెన్యూ భూములే కానీ, సీలింగ్ ల్యాండ్సే కానీ నిరుపేద వర్గాల వారికి ఏదైతుందో వీళ్ళు దున్నేవాడిదే భూమి అని తెలియజెప్పే విధంగా ఏదైతుందో యాజమాన్య హక్కులను కల్పింపజేసిన ఘనత ఇందిరాగాంధీ గారిది అని చెప్పంటారు. ఇవాళ ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఏ కార్యక్రమమైనా కానీ దానికి బాట వేసింది ఆనాడు ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. ఆనాడు బ్యాంకులను జాతీయకరణ చేసి గతంలో ఏదైతుందో కేవలం బడా పెట్టుబడిదారులు, వ్యాపారస్తులకు మాత్రమే అండగా నిలబడే ఒక బ్యాంకులను నిరుపేద వర్గాల ముంగిట తీసుకొచ్చి మరి ఆడబిడ్డలకి ఏదైతుందో అండగా నిలిచే విధంగా, యువకులకు ఏదైతుందో ప్రోత్సాహం నింపే విధంగా మార్గదర్శకాన్ని చేసింది ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటుంది. ఇవాళ కేంద్రమే కానీ ఇటు రాష్ట్రమే కానీ అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఆ ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలు అన్నింటికీ మూలం దానికి రూపకల్పన ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు విద్యార్థులు, నిరుద్యోగ యువత ఆత్మత్యాగాలు, బలిదానాలతో మరి జాతీయ స్థాయిలో మరి కాంగ్రెస్ పార్టీకి అంటే ఒక తోడు నీడ కల్పిస్తున్నటువంటి ఒక ఘనత ఇందిరాగాంధీ గారిది అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఇవాళ ముఖ్యంగా నాలాంటి వారికి ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీతో అనుబంధం మరి ఇందిరాగాంధీ వారు ఆనాడు ఏదైతుందో థర్టీ ఫస్ట్ అక్టోబర్ మరి ఏదైతుందో ఖలిస్తాన్ ఉగ్రవాదుల చేతిలో వారు మరి బలి కావటం, దాంతో యావత్ భారత జాతి చలించిపోయింది. యావత్ భారత జాతి చలించిపోయి ఏదైతున్నదో మరి ఆ మహానాయకురాల్ని ఆదర్శంగా తీసుకోవాలనే భావన తలంపుతో అందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ అండగా నిలవాలని తలంపుతో ఏదైతుందో ముందుకు రావటం, మళ్ళా మన దయాది దేశమైనటువంటి పాకిస్తాన్ ఏనాటికైనా ఏదైతుందో మనకు ప్రత్యామ్నాయంగా ఉండేటువంటి ఒక అవకాశం లేకుండా మరి పాకిస్తాన్ విభజనతో ఏదైతుందో బంగ్లాదేశ్ ఏర్పాటు చేసి మనకు భద్రత కల్పించింది అంతర్జాతీయంగా ఏదైతుందో ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి అటువంటి ఒక మహాన్ నాయకురాలు స్ఫూర్తిగా ఈనాడు వారి జయంతి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిరూపణ చేసుకోవడానికి జగిత్యాల నియోజకవర్గం గ్రామాల నుండి, పట్టణం నుండి తరలించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగానే మనం ముందుకు పోల్సిన ఒక బాధ్యత మనపై ఉందని చెప్పని నేను భావిస్తూ కార్యక్రమం జయప్రదం చేసే సందర్భంగా మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.